నా ఆత్మీయ ఐశ్వర్యుడా, ఆనందాత్మీయుడా, ఆత్మీయ ఐశ్వర్యుడా,
చప్పట్లు కొడదాం.
ఆనందాత్మీయుడా. ఒకనాడు యెరికో బాటలో గుడ్డివాని నేత్రాలు తెరచితివి.
ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం.
ఒకనాడు యెరికో బాటలో గుడ్డివాని నేత్రాలు తెరచితివి. నీ మహిమ చూచి నా యేసయ్యా, నీ మహిమ చూచిన నా యేసయ్యా, నా స్తుతి నీకే, నా స్తోత్రం నీకే, నా స్తుతి నీకే, నా స్తోత్రం నీకే. ఆత్మీయ ఐశ్వర్యుడా, ఆనందాత్మీయుడా, ఆత్మీయ ఐశ్వర్యుడా, ఆనందాత్మీయుడా. మోడైన ఈ పాపి బ్రతుకు వెలిగించి బ్రతికించినావు. మోడైన ఈ పాపి బ్రతుకు వెలిగించి బ్రతికించినావు. నీ మహిమ చూచి నా యేసయ్యా, నీ మహిమ చూచిన నా యేసయ్యా, స్తుతి నీకే, నా స్తోత్రం నీకే, నా స్తుతి నీకే, నా స్తోత్రం నీకే. ఆత్మీయ ఐశ్వర్యుడా, ఆనందాత్మీయుడా, ఆత్మీయ ఐశ్వర్యుడా, ఆనందాత్మీయుడా. హల్లెలూయా, దేవునికి హల్లెలూయా. పారిపోయినాను, మాట విననియో నాను నేనే దేవా, మాట విననియో నాను నేనే దేవా, నీ సన్నిధి నుండి పారిపోయినాను, మాట విననియో నాను నేనే దేవా, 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 నీ సన్నిధి నుండి పారిపోయినాను, నీ సన్నిధి నుండి పారిపోయినాను, మాట విననియో నాను నేనే.
హల్లెలూయా.
దేవా.
నీ ప్రేమే నన్ను విడిపిస్తుంది. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారు? నీవే నాకు సహాయం చేయగలవాడు. ఎంతమందో నన్ను చేయి విడిచినప్పటికీ చేయి విడవని వాడు, చులకన చేసిన వారి మధ్య చులకనగా చూడని వాడు, అవమానపరిచిన వారి మధ్య నీకు ఘనతనిచ్చేవాడు ఆయన. అవమానములో ఆయన ప్రేమించే దేవుడు ఆయన. లా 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 లా. హృదయములో ఆనంద సంతోష కీర్తనలు ఉంచేవాడు ఆయన. ఓ కుమారి, పుట్టెడు దుఃఖముతో ఈ స్థలములో నిలబడ్డావు కదా, నీ వేదన నీ కన్నీళ్ళు ఆయన చూడలేడు అనుకున్నావా? నీ చింత యావత్తు ఆయన మీద వేయి బిడ్డ. నీవు తీర్చావయ్యా నా పాప భారమంతా నీవు మోసావయ్యా.
నా దగ్గర అన్ని ఉన్నప్పుడు అందరు వచ్చారు. బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్నాను. బ్రతికించింది యేసు, పరమ వైద్యుడని యేసు ప్రభుని గురించి ప్రకటించడానికి కర్నూలు జిల్లా వదిలి కడప జిల్లాకు వచ్చాను. ఏ అక్క కానీ, ఏ చెల్లి కానీ, ఏ బంధువు కానీ, ఏ స్నేహితుడు నన్ను పట్టించుకోలేదు. యేసు ప్రభు నమ్ముకోక ముందు పట్టించుకున్నారు నన్ను అందరూ. యేసు ప్రభు నమ్ముకోక ముందు స్నేహితులు అంటే వచ్చారు. యేసు ప్రభు నమ్ముకోక ముందు నాతో తాగారు. యేసు ప్రభు నమ్ముకోక ముందు నావాడు, నా స్నేహితుడు అన్నారు. యేసు ప్రభు నమ్ముతున్న తర్వాత అందరూ దూరం అయిపోయారు. చివరకు కష్టాలు ఎదురయ్యాయి. యేసు ప్రభు నమ్ముకుంటే నీతిగా ఎప్పుడైతే బ్రతకాలనుకున్నావో,
ఎవరి ఇష్టానుసారం నెరవేర్చడానికి వచ్చాను నేను? అక్క, చెల్లి, బావ, బామార్ది, స్నేహితుల ఇష్టాన్ని కాదు. ఆ రోజుల్లో వాళ్ళ ఇష్టాలు, మన ఇష్టాలు, మన కష్టాలు పంచుకుంటాం. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఎవరైనా సరే దేవుని ఇష్టానుసారంగా జీవించాలనుకున్నప్పుడు బహుగా కష్టాలు. నా ప్రేమైన దేవుని బిడ్డారా, అందుకే దావీదుని ఏమన్నాడు?
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు.
మళ్ళీ ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? దావీదు నా ఇష్టానుసారుడ మనుషుడు. ఈరోజు నేను మాంత్రికుడిగా ఉండి నా బ్రతుకుని మార్చి యేసు ప్రభుతో పిలువబడి ఆయన ఆయనను ఆకర్షించి నన్ను పిలుచుకున్నప్పుడు ఆయన ఇష్టాన్ని నెరవేర్చాలా, నా ఇష్ట ప్రకారం జీవించాలా? మీరే చెప్పండి.
ఎవరి ఇష్టాన్ని నెరవేర్చాలి? మరి గట్టిగా చెప్పండి. దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటే కష్టాలు ఎదురవుతాయి. అవి ఎలా తెలుసా?